హను ఇప్పుడు నేను చెప్పేది నోట్ చేసుకో వెంటనే టైప్ చేసి సార్ ఏం సార్ చెప్తాను రాసుకో హనుమంతు హనుమంతు ఎక్కడ చచ్చాడో ఏం సమయానికి కనిపించడు చిచ్చి రాసుకో చెప్తాను రాసేసాను సార్ రాసేసావా అవును సార్ హనుమంతు హనుమంతు ఎక్కడ చచ్చాడో ఏమో సమయానికి కనిపించడు చిచి ఏమిటిది మీరు చెప్పిందే రాశాను సార్ గొప్ప మాట గారే రాసిన వరకు చాలు నోట్ చేసుకో చెప్తాను డియర్ మిస్టర్ వెంకటేశ్వరరావు దిస్ ఈస్ టు రిమైండ్ యూ అబౌట్ ద అమౌంట్ డ్యూ ఫ్రమ్ యూ అండ్ ఎర్లీ రిప్లై అండ్ పేమెంట్ థ్యాంక్ యూ యూ యున్సియర్లీ గోపీనాథ్ టైప్ చేసి రెడీగా ఉంచు రాసన్ ఒక అక్షరం కూడా కుళ్ళిపోకుండా రాశాను నువ్వేంటే అదే చేసి తెల్లపట్ల నుంచి అడ్రస్ నేను చెప్పడం మర్చిపోయాను నువ్వు కూడా అడగలేదా నేను కూడా అడగదాను అనుకున్నాను సార్ సర్లేదు ఇప్పుడు చెప్తాను నోట్ చేసుకో మిస్టర్ కే వెంకటేశ్వరరావు మెసర్స్ వెంకటేశ్వర అండ్ కో లక్డీ కపూర్ హైదరాబాద్ రాసాం సార్ ఇది చూస్తానే లేవు టైప్ చేసిన తర్వాత ఇస్తాను సార్ తప్పులు ఉంటే సజ్ చేస్తానే లేవు వెరీ గుడ్ కరెక్ట్ గా రాశారు థ్యాంక్ యూ సార్ నువ్వేనా మాట్లాడింది అవును సార్ గొంతుకు పోయింది సార్ ఆల్ రైట్ వెంట బుద్ధి లేదు బాస్ ఎదురుగా బొంగు గొంతుతో మాట్లాడతావా ఏం చేయను బాను కోసం నీ ప్రేమ కోసం నీ ప్రణయం కోసం తలుపులు చాటున బీరువాల వెనకాల మంచాల కింద నక్కి నక్కి దాచుకోలేక పైకనేసనమాట నన్ను అర్థం చేసుకోబాద్ ఇంట్లో తాళి కట్టిన భార్య ఉండగా ఆఫీసులో ఏంటి సార్ చిడ్ ఉంది చిచ్చే అది భార్య అది ఎప్పుడో పోయింది సీలింగ్ దానికి విడాకులు ఇవ్వడం కొత్తగా భార్యని పెళ్లి చేసుకోవడం మళ్ళీ ఆస్తులు సంపాదించడం మళ్ళీ సీలింగ్ లో పడకుండా చూసుకోవడం ఎలా ఉంది ఐడియా అవును నా భార్యకు నేను విడాకులు ఇచ్చుకుంటున్నాను మరొకటి భార్యకు నేను విడాకులు ఇవ్వట్లేదు అని అంటే అంటే దానికి విడాకులు నీకు తాటాకులు పెళ్లి తాలి అదేమంత తేలిక కాదు మారిపోయింది రాణి మనం మార్చకుండా ఉంటే సరి నా అందరూ అదే సర్దుకు పోతూనే ఉంటుంది ఉమ్మను బాణ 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 నమస్కారం అండి నమస్కారం అండి నేను బిఏ ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యానండి తమరు ఏదైనా ఉద్యోగం ఇస్తే నేను డబల్ ఎంఏ పాస్ అయ్యి ఉద్యోగం కోసమే చెప్పులు అనుకుంటున్నాను లతా షిప్పింగ్ కంపెనీలో డ్రైవర్ పని కోసం పత్తి రూపాయలు ప్రకటించాను పోనీ దానికన్నా దానికైనా పోదామనుకుంటే నాకు డ్రైవింగ్ రా నేనేం చేయనుంది ఐమ్ సారీ సార్ లతా షిప్పింగ్ కంపెనీలో డ్రైవర్ ఉద్యోగమా ఆల్ రైట్ మీరేదైనా ఉద్యోగం దొరికే వరకు అదే చేద్దాం